I hand over the mic to our rowdy boy Vijay Devarakonda.
Check check. అందరికీ నమస్కారం. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నా, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. Firstly, I welcome Suryanna and whoever is here from the team of Retro to Hyderabad. I welcome them to Hyderabad. ఎప్పుడు డైరెక్టర్లు ఉండరు. నేను గౌతమ్ని కూడా అంటుంటా, అరే ప్రమోషన్లను నాతో నుండు, నువ్వు వెళ్ళిపోకు అని. డైరెక్టర్లు లాస్ట్ మూమెంట్ వరకు మ్యూజిక్లు ఇవి అవి చేస్తున్నారు. ఈరోజు కార్తిక్ సుబ్బరాజ్ కూడా లేడు, యాక్టర్లు మేము చేయాల్సి వస్తుంటుంది promotion. But I'm here for Suryanna and to be here with him through this promotion. Before I speak about the film, ఒక్క రెండు నిమిషాలు మొన్న కశ్మీర్లో జరిగిన సంఘటన గురించి I just want to it was I just want tell all the families that lost somebody they loved, somebody that was a parent, somebody that was a son, somebody that was a husband. I want to tell them all that that we are all thinking about you. మీరు ఫీల్ అవుతున్న pain, we cannot come close to what you're feeling right now, but everyone is feeling the pain and feeling the anger, and we are all thinking of you. It shouldn't have happened, and we all stand in support of you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.